అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది Rajasthanలోని ఉదయ్పూర్లో ఉన్నటువంటి దూద్ తలై అనేటువంటి దూద్ అంటే పాలు, తలై అంటే చెరువు అని అర్థం. పూర్వం రాజులకు వంటశాలకు పాలు అందించే ఆవులకు ఇది మంచి నీటి వనరుగా ఉండేది. అందువలన ఈ చెరువుకు దూద్ తలాయ్ అని పేరు వచ్చిందని కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే పూర్వం ఈ చెరువు నిండా తెల్లని నురుగుతో కప్పబడి ఉండేదట. అందువల్ల కూడా దీన్ని దూద్ తలాయ్ అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఇది పిచోలా లేక్ సమీపంలో ఉండి పర్యాటకులకు పడవ ప్రయాణం మరియు ఉద్యానవనాల అంటే రాక్ గార్డెన్ వంటి ఆకర్షణలను అందిస్తూ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తుంది. ఈ పేరు వెనుక ఉన్నటువంటి చరిత్రను మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అలాగే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ బోటు షికారు కూడా చేస్తూ ఉంటారు. ఇది పిల్లలకు మంచి ఆకర్షణీయమైనటువంటి ప్రదేశం.
ఇప్పుడు మనం పిచోలా లేక్ దగ్గరికి వెళుతున్నాము. ఈ దూద్ తలాయి ప్రక్కనే ఈ పిచోలా లేక్ ఉంటుంది. ఆ రెండు కూడా కొద్దిగా కలిసి ఉన్నట్లుగా మనకు ఉంటాయి. ఇక్కడ నుంచి చూస్తే చాలా చాలా బాగుంది. Rajasthan లో ఫుడ్ విషయానికి వస్తే మనకి ఆంధ్ర భోజనం ఎక్కడా దొరకదు. ఇవి అక్కడ ఎక్కువగా చపాతీలు ఇస్తూ ఉంటారు. ఇది కూడా హోటల్స్లో 300 రూపాయలు, 250 రూపాయలు అలా ఉంటుంది. రైస్ అయితే మన ఆంధ్ర భోజనం అయితే Rajasthanలో ఎక్కడా దొరకదు. మేము 13 రోజులు Rajasthan తిరిగాము. దాదాపు 11 రోజులు ఆంధ్ర భోజనమే చేయలేదు. చపాతీలు పూరీలతోటి కాలక్షేపం చేయవలసి వచ్చింది. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. మా ఛానల్ని పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much. నమస్తే.